శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. ములుగు డాట్ కామ్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. నైంటీ నైన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. ప్రైమ్ నైన్ న్యూస్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ హైదరాబాద్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. రేడియో సిటీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. టోరీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు జూన్ ఒకటో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవిబుధులు, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు కర్కాటకం, సింహం, కన్యారాశిలో సంచారం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. జన్మరాశిలో రాహు సంచారం, ద్వితీయంలో శని, పంచమంలో గురువు. అయితే శని రాహులు వీరికి చక్కగా ఉన్న గురువు అంత అనుకూలంగా లేదు. పిల్లల భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఏమవుతుంది అనే మదన పడతారు. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత అపశృతి అనేది ఏర్పడుతుంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా సంతానం విషయంలో మటుకి వీరు చాలా జాగ్రత్తగా ఉండడం, మీ మాట వినకపోవడం, లేదా ఎదిరించి సమాధానం చెప్పడం, లేదా ఎడ్యుకేషన్లో వెనకబడి ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. సంతానపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి వీరు తీసుకోవాలి. అలాగే కుటుంబ పరంగా వీరికి చాలా చక్కగా ఉంది. కుటుంబ స్థానంలో శని బాగున్నాడు, అష్టకవర్గుల్లో బలంగా ఉన్నారు ఈ వారం. కాబట్టి సహోదరి సహోదరి మధ్య ఉన్న విభేదాలు తొలగిపోతాయి. అలాగే రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే వీరికి ఉన్నాయో అవి ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తోంది. స్థిరాస్తులు విలువ పెరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. అయితే వచ్చిన అవకాశాలని చేజారుకునే విధంగా కూడా గోచరిస్తోంది. జీవిత భాగస్వామి పట్ల ఒక రకమైన విభేదాలు కావచ్చు, మనస్పర్ధలు కావచ్చు వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. జాగ్రత్త వహించండి. అలాగే కుటుంబ కుటుంబం కోసం మీరు చేసే కృషి కావచ్చు, ప్రయత్నాలు కావచ్చు, అవి ఈ వారం సఫలీకృతం అవుతాయి. సంతాన సంబంధం విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లల సంబంధ సంబంధం చేయాలి అనే యోచన చేస్తారు. అయితే సంబంధం మటుకి మంచి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో పెళ్లి కాకుండా, ఎప్పటి నుండో వివాహం కాకుండా ఎప్పటి నుండో వివాహం కాకుండా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ వారం మంచి సంబంధం కుదురుతుంది. అయితే సంతానపరంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇందాక చెప్పినట్టుగా కొంత ఇబ్బందికరమైన ఉంటుంది కాబట్టి డాక్టర్ సలహాలు సూచనలు తీసుకుని వెళ్ళడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో నియమించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి, విదేశాల్లో ఉండి గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారికి గ్రీన్ కార్డు వచ్చే అవకాశం గోచరిస్తుంది. అలాగే పిఆర్ కోసం, హెచ్ఎన్బి కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు ప్రతి ఒక్కటి వీరు చక్కగా ఉందని చెప్పవచ్చు. మీ తెలివితేటలతోటి అందరినీ మెప్పించగలుగుతారు. నలుగురితో పాటు కలిసి ఉండాలి, నలుగురిలో మనం ఉండాలి, మన పేరు ప్రఖ్యాతలు మనం తెచ్చుకోవాలి, ఎక్కువగా కష్టపడాలి అనే భావన ఏర్పడుతుంది. తృతీయంలో ద్వితీయంలో శని సంచారం వల్ల పేరు ప్రఖ్యాతలు కావచ్చు, ధనం కావచ్చు అధికంగానే ఉంటుంది వీరికి. భాగస్వామి ఆరోగ్యం కూడా జాగ్రత్తగా, భాగస్వామి ఆరోగ్యం కూడా బాగుంటుంది. విదేశీ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్, అలాగే వైద్య వృత్తులు ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగం, రియల్ ఎస్టేట్ ఈ రంగాల్లో ఉన్నవారందరికీ ఈ వారం బాగుందని చెప్పచ్చు. క్రెడిట్ కార్డులకి, హౌసింగ్ లోన్లకి దూరంగా ఉండాలి. అవసరమైతే తప్ప పర్సనల్ లోన్కి జాగ్రత్తగా, అవసరమైతే తప్ప పర్సనల్ లోన్స్కి దూరంగా ఉండడం చెప్పదగినది. ఏదైనా ఒక కార్యక్రమం చేపట్టేటప్పుడు కార్యక్రమం చేయగలమా లేదా అన్న ఆలోచన చేస్తారు. ఏదైనా సేవింగ్స్కి వెళ్దాం, ఏ రూపాయి ఖర్చు పెట్టద్దు, బంధువర్గంతో దూరంగా ఉండాలి, మనం ఎవరికి రూపాయి ఇవ్వద్దు అనే భావన ఏర్పడుతుంది.
కొన్ని కొన్ని సందర్భాల్లో బంధువర్గమే మీకు అండగా ఉంటుంది, మిత్రవర్గం మీకు అండగా ఉంటుందని గ్రహించగలరు. లేదంటే అందరినీ పోగొట్టుకుని ఒక రూపాయి సంపాదించి ఏం చేయడానికి? డబ్బు ఉంటే సరిపోదు, మనకి నలుగురు ఉండాలి. అది డబ్బుతో రాదు, ఆప్యాయతలతోటి వస్తుంది. కాబట్టి ప్రేమాభిమానులు సంపాదించుకోవడం కోసం ఎంతో ప్రయత్నం చేయండి. డబ్బు ఒకటే ముఖ్యం కాదు. ఇటువంటి విషయ వ్యవహారాల్లో మీకు మీరుగా తీసుకోవాలని నిర్ణయాలు, ఎవరు సలహాలు సూచనలు ఇవ్వరు. కాబట్టి జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. స్త్రీలకు చెప్పానా? చెప్పాను కదా. ఓకే, ఎన్ని నిమిషాలు వచ్చింది? సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. కాబట్టి ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే అఘోర పసుపు హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఆరోగ్యపరమైన కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. స్పైనల్కి సంబంధించి, కడుపు సంబంధించిన యాసిడిటీ, గ్యాస్ట్రిక్, లివర్ ఇబ్బంది, లివర్ సంబంధించిన ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏదైనా సరే ఈ చెప్పే రాశి ఫలితాలు గోచారాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా ఇండివిజువల్గా జాతకం చెప్పించుకోదలుచుకున్నట్లయితే, ఎవరికైనా వారి కెరియర్ పరంగా, వ్యాపార పరంగా ఎలా ఉందో తెలుసుకోవడం కోసం double seven three one double eight triple one three నంబర్ని సంప్రదించండి. వారి వ్యక్తిగత జాతక విశ్లేషణ కోసం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం చెప్పే రాశి ఫలితాలు ఒక్కొక్క రాశికి కొన్ని కోట్ల మంది ఉంటారు. లగ్నాలు మారిపోతాయి, దశలు మారిపోతాయి, గ్రహాలు మారుతాయి. అందరికీ ఇలాగే ఉంటుందా అనడం కష్టం. కాబట్టి వారికి ఏ విధంగా బాగుంటుంది, గోచారీత్యా బాగుందా, లగ్నపరంగా బాగుందా, వ్యాపారం కలిసి వస్తుందా, భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయా, ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉంటుంది, విదేశీ యానం ఎలా ఉంటుంది అనేది వారి వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకం డీటెయిల్స్ సరిగ్గా లేకపోతే ప్రశ్నా చక్రం బట్టి చెప్పవచ్చు, అది అప్పటి వరకే వర్తిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాలు ఏదైనా ఉంటే గనక ఈ నంబర్ని సంప్రదించండి. తగిన జాగ్రత్తలు పరిహారాలు చేయడం చెప్పడం జరుగుతుంది. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంగ్రహించే మేరకు ఈ వారం రాశి ఫలితాన్ని తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.